Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క మరి యేసయ్య మాటలు వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరపున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? మరి ఈరోజు శనివారము 29వ తారీఖు కదండి. ఇంకా 2 రోజులైతే ఈ మాసము గతించిపోతుంది. ఎంత త్వరగా మరి దినాలు గతించిపోతున్నాయి కదండి. మరి దేవుని మహాకృపను బట్టి మరి రాత్రంతా మంచి నిద్రను అనుగ్రహించి, సుఖమైన నిద్రను అనుగ్రహించి దేవుడు ఈ నూతన దినాన్ని మరలా మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి రెండు చేతులు ఎత్తి దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా తండ్రి, మంచి ఉదయకాల సమయాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రం. మా ప్రాణ ఆత్మ దేహములను నాయన మరలా సజీవ లెక్కలో మీరు ఉంచినందుకై స్తోత్రము తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. ఏ దినమంతటికి కావలసిన కృపను దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ఉద్యోగం వెళ్తున్నటువంటి బిడ్డలను బట్టి, అలాగే ఆయా బిజినెస్ నిమిత్తం, ఆయా వ్యాపారం నిమిత్తం, ఆయా కూలి పనులు చేసుకోవడానికి వెళ్తున్నటువంటి మరి బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణమును దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు శుభకార్యాలు మరి అది గృహ మరి నూతన గృహాలే కావచ్చు, అలాగే మరి పెళ్లి యొక్క వివాహ కార్యక్రమాలే కావచ్చు, మరి ఏ కార్యక్రమమైన శుభకార్యాలన్నీ కూడా మరి దేవుడు సఫలపరచునట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే పుట్టినరోజులే కానీ పెళ్లి రోజులు కానీ జరుపుకుంటున్నటువంటి బిడ్డలను దేవుడి సంవత్సరం అంతా తన ఉచితమైన కృపను అనుగ్రహించి మంచి ఆరోగ్యం దయచేసి ఈ సంవత్సరం అంతా కూడా వారిని నడిపించి మరి ఆ యొక్క మంచి ఈవులను అనుగ్రహించి నడిపించి పోషించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులందరిని బట్టి, మరి వారి పరిచయను బట్టి, వారి కుటుంబాలను బట్టి, అలాగే క్రైస్తవ సమాజం ప్రజలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
దైవ సేవకులకు కాపుదలను దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, దినదాసుల కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
అలాగే ఇతర ప్రాంతాలు కూడా దేవుడు మంచి పరిచర్యను మరి అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
ఆమేన్.
ఆమేన్.
దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్, వెనకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరిగెత్తెదన్. నా బలహీనతయందు నా సిలువను మోస్తూ నిన్ను పోలి నేను నడిచెదన్, వెనకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరిగెత్తెదన్. ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము, ఉన్నత పిలుపునకు కలుగు బహుమానము నేను పొందాలని, దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యంలోనికి వెళ్ళిపోదామండి. అంతకన్నా ముందు ఈరోజు శనివారం కాబట్టి మందిరంలో ఉపవాస ప్రార్థన అండి, ఉదయం 11 గంటల నుండి, అలాగే సాయంకాలం సిద్ధపాటు కూడిక, ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు. ఈ సమయాన్ని జ్ఞాపకం పెట్టుకోనండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా మరి తెలియచేయండి. ఈ యొక్క మందిరం యొక్క అడ్రస్ బాలాజీ నగర్, జవహర్ నగర్, అరుంధతి నగర్ అండి, సిఆర్పిఎఫ్. మరి స్థలాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. తెలిసిన వారికి కూడా మీరు తెలియచేయండి. ఒకవేళ ఈ రోజే కొత్తగా మరి చూస్తున్నటువంటి బిడ్డలను ఉన్నట్లయితే Yesayya Krupa Paricharyalu అనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, అనేకులకు షేర్ చేయండి. అలాగే నూతన మరి ఛానల్ కూడా మరి మొదలు పెట్టామండి. మా అమ్మాయి అందులో కేవలం పాటలు మాత్రమే వస్తాయండి. ఈ ఛానల్లో మరి మెసేజ్లు మరి లైవ్లు కార్యక్రమాలు వస్తున్నాయి కాబట్టి ఆ ఛానల్ మాత్రం షైన్ ఫర్ జీసస్ అండి. మరి ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. అన్ని పాటలు మరి అమ్మాయి పాడబోతా ఉంది. అలాగే అప్పుడప్పుడు నేను కూడా కలిసి మేమిద్దరం కలిసి మరి అందులో కూడా మరి పాటలు పాడబోతున్నాం. మరి తప్పకుండా ఈ యొక్క ఛానల్ పేరు గుర్తుపెట్టుకోనండి, సహకరించండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించునుగాక, కృప కలుగునుగాక, మీకు శుభము కలుగునుగాక. సరే అండి, చిన్న వాక్యం చదువుకుందాం. మరి కీర్తనల గ్రంథం అండి, 128వ కీర్తన 2వ చరణం చదువుతున్నానండి. 128వ కీర్తన 2వ చరణం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. చాలండి, ఒకటే లైన్, కింద కూడా లైన్ ఉంది కానీ మనకు కావాల్సింది పై లైన్ మాత్రమే. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నిజమే కదండి. ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ఎంతో కష్టపడుతూ ఉంటారు. కొంతమంది మరి ఓవర్ టైం ఓటీస్ కూడా చేస్తూ ఉంటారు కదండి. ఎంతో కష్టపడతారు. కానీ కొంతమంది చెప్తూ ఉంటారు ఏంటంటే, మేము మరి ఇద్దరం కష్టపడుతున్నామండి, మా ఇంట్లో మా భార్య భర్తలు ఇద్దరు కష్టపడుతున్నాం, కానీ మాకు ఏమీ మిగట్లేదండి, మిగులుబడే లేదండి, ఇలా వస్తున్నాయి అలా వెళ్ళిపోతున్నాయి, లోన్లకని మరి రెంట్ కని ఫీజులకని అది ఇదని వెళ్ళిపోతూ ఉన్నాయి, మిగులుబడే లేదండి, ఆశీర్వాదం లేదండి అని చెబుతూ ఉంటారు. చూడండి, ఎంత కష్టపడ్డా కూడా మరి కష్టాజీతం అనుభవించలేని పరిస్థితి. అయితే మరి ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు?
ఎవరికి మరి ఎవరు కష్టార్జితం అనుభవిస్తారంటే సాతానుడు మరి దేవుని దగ్గరికి వెళ్ళి చెప్తాడు ఏమనంటే యోబు గురించి, నువ్వు యోబును ఆస్వాదించావు చూడు, ఆయన కష్టార్జితం నువ్వు ఆస్వాదించావు కాబట్టి ఆయన అంత ధనవంతుడుగా అయ్యాడు. ఊజు దేశంలోనే తూర్పు దిక్కున ఉన్నటువంటి ఆ జనులందరికంటే అతడు గొప్పవాడు అయ్యాడు. ఎందుకో ఊరికనే గొప్పవాడు అయ్యాడా? నువ్వు ఆస్వాదించావు, అతని చేతి పని నువ్వు ఆస్వాదించావు కాబట్టి అతను అంతలా ఆస్వాదింపబడ్డాడయ్యా. నా భక్తుని చూడని నువ్వు అంటున్నావు, నా భక్తుని యొక్క మరి గొప్పతనం చూడని నువ్వు అంటున్నావు, ఊరికనే కలిగిందా అతనికి? అవన్నీ ఊరికే కలలేదు కదా, నువ్వే కదా అతను ఆస్వాదించావు, అతని చేతి పని నువ్వే కదా మరి ఆస్వాదించింది, అందుకనే ధనవంతుడు అయ్యాడని సాతాను చెప్తాడండి. చూడండి, నిజమే, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలంటే మరి అతనిలో క్వాలిఫికేషన్స్ కూడా ఉండాలి. మరి యోబు ఊరికనే మరి దేవుడు ఆశీర్వదించాడండి? కాదు. యోబులో ఓ 5 గుణాలు ఉన్నాయండి. ఏంటి 5 గుణాలు? మనం పైన చదివితే మనకు కనబడుతుంది. మొట్టమొదటిగా ఆయన యథార్థవంతుడంట, అలాగే న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడును, చెడుతనమును విసర్జించిన వాడును, అలాగే ఐదవదిగా అరుణోదయమున లేచి దేవునికి బలి అర్పించేవాడు, అంటే ప్రార్థన జీవితం కలిగినటువంటి వాడండి. ఈ 5 గుణాలను బట్టి దేవుడు యోబును అంచెలంచెలుగా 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 అతన్ని ఆశీర్వదించాడండి. ఎంత గొప్పవాడంటే అది మరి ఆ యొక్క తూర్పు దిక్కులో ఉన్నటువంటి అతని కన్నా గొప్పవారు లేరంట. అంతలా దేవుడు మరి ఆశీర్వదించాడు. అతను ఆశీర్వదింపబడడానికి కారణం మనం చూసాం కదండి, 5 ఉన్నాయండి. యథార్థంగా ఉండాలి, ప్రతి విషయంలో యథార్థంగా ఉండాలి. మన దేవుడు మనకి ఏదన్నా పని అప్పగిస్తే ఆ పనిలో యథార్థంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, చెడుతనమును విసర్జించాలి, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలి. అలాగే ప్రతిరోజు ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి, దేవునితో సహవాసం ఉండాలి, ఆయనతో అనుబంధం కలిగి ఉండాలి, సహవాసం కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, భక్తి జీవితం కలిగి ఉండాలి. ఊరికైనా ఆశీర్వాదాలు రావు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఊరికైనా రావు. మీ చేతుల కష్టార్జితం మరి అన్యుల పాలవుతుందేమో, అప్పులు మరి ఆ అప్పులు తీసుకున్న వారికి వెళ్తున్నాయేమో, లోన్లకే వెళ్తున్నాయేమో, అనుభవించలేకపోతున్నారేమో. మరి ఇవి ఉన్నాయా గుణగుణాలు? ఈ గుణగణాలు, ఈ 5 లక్షణాలు ఒకవేళ లేకపోతే ప్రభువా క్షమించు నాయన, ఇదిగో యోబును ఆస్వాదించిన దేవుడు, యోబును రెండంతలుగా ఆస్వాదించిన దేవుడు, ఇదిగో మమ్మల్ని మా కుటుంబాన్ని ఆస్వాదించయ్యా, ఇదిగో అన్యుల పాలవుతుందయ్యా, తినలేకపోతున్నామయ్యా, ఇబ్బందిగా ఉందయ్యా అని దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే దేవుడు తప్పకుండా మన చేతుల కష్టార్జితాన్ని, మన రెక్కల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడండి. అది అనుభవించే మరి కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ 5 లక్షణాలు యోబు కలిగి ఉన్నాడు. యోబు రెండంతలుగా ఆశీర్వదింపబడ్డట్టుగా మనం కూడా రెండంతలు ఆశీర్వదింపబడాలంటే ఈ 5 లక్షణాలు కలిగి మరి మనం జీవించినట్లయితే దేవుడు తప్పకుండా మన కుటుంబాలను దేవుడు నిశ్చయముగా ఆయన ఆశీర్వదించునుగాక.
ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. చివరిగా మరి దైవ సేవకులు మరి ఆశీర్వాదం కూడా ఇస్తారు. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు అని ప్రభువా మరి మీరు మాట్లాడారు ప్రభా, నీకు వందనాలు. ఎవరికి ఆశీర్వాదాలు కలుగుతాయి, ఎవరు మరి తన చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తారు అని మాకు తెలియచేసినందుకు వందనాలయ్యా. మరి యోబుని మరి నాయన అతని చేతి పనిని ఆశీర్వదించారు ప్రభా. కారణం ఓ 5 గుణగణాలు అతనిలో ఉన్నాయి కాబట్టి తను అంచెలంచెగా మరి వృద్ధిపరచబడ్డాడు నాయన, దీవింపబడ్డాడు, ఆశీర్వాదకరంగా ఉన్నాడు నాయన. మేము కూడా మా కుటుంబాలు కూడా ఆ రీతిగా రెండంతల ఆశీర్వాదాలు మేము కలిగి ఉండాలంటే ఈ 5 లక్షణాలు కలిగి మేము జీవించినట్లుగా సహాయం చేయండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలోనే ఈ ప్రియులు ప్రభు బిడ్డలు నాయన ఎంతమంది అయితే ఇదిగో మా కష్టార్జితం అనుభవించాలయ్యా, అయ్యా అవి అన్యుల పాలు కాకూడదయ్యా అని ప్రార్థన చేస్తున్నారు ప్రభా. నీ బిడ్డలు వారి ప్రార్థన ఆలకించండి, వారి మొరలు నాయన వినండి ప్రభా, నీకు స్తోత్రాలు. ఇతరులు మరి నాయన కష్టము మరి నాయన ఇతరుల పాలు కాకుండా వారి కష్టము వారు వారి పిల్లలు పిల్లలు అనుభవించినట్లుగా సహాయం చేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ ప్రతి ఒక్క ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.